నమస్కారం. తెలుగు భాషలో గ్రంథాలు, అలాగే కథలు, నవలలు పేరు మోసిన రచయితలు ఎంతోమంది ఉన్నారు. ఎక్కువగా గృహిణులు కానివ్వండి, విశ్రాంతి తీసుకునేటువంటి పెద్దవారు కానివ్వండి, ఎక్కువగా కథలు చదవడం అలవాటు అవుతుంది. మంచి కథకులుగా, కథలు వ్రాసినటువంటి రచయితగా మనం మధురాంతకం రాజారాం గారి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అంటే మధురాంతకం రాజారాం గారు చిత్తూరు జిల్లాలో అక్టోబర్ 5వ తారీఖునే 1930 సంవత్సరంలో మొగరాల్లో జన్మించారు. వారు బేసిక్గా ఉపాధ్యాయులు. కానీ రచనా వ్యాసంగం కలిగిన వ్యక్తి కావడం వల్లనే దాదాపు 400 కథలు వరకు వ్రాశారు. వారు అదే కాదు, 2 నవళ్ళు కూడా రాశారు, నాటకాలు రాసేవారు, తర్వాత ఏంటి గేయాలు రాసేవారు. అందులో వాటిలో ముఖ్యమైనది ఏంటి అంటే మనం ప్రాణదాత, తాను వెలిగించిన దీపాలు, వక్రగతులు, కథాయాత్ర, హాలితులు, కుశలమ. వీటిలో ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ యొక్క వక్రగతులు అనేది ఎమెస్కో వారు ప్రచురించారు. దీనికి మొట్టమొదటిసారిగా 1951 సంవత్సరంలో పరమానంద శిష్యులు అనే ఒక కథ రాశారు వారు. వీణ ఆంధ్రపత్రిక, భారత్లో కూడా వీరి యొక్క రచనలు కనిపిస్తాయి. అంటే వీరికి ఏంటంటే 1993 సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ఈ 1968లో ఉత్తమ కథకులుగా సాహిత్య అకాడమీ పురస్కారం కూడా పొందారు. వీరికి తంజావూరు యూనివర్సిటీ వారు ఒక అవార్డు ఇచ్చారు. తర్వాత 1991లో గోపీచంద్ పురస్కారం, అలాగే అంటే వీరు శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వారు కూడా గౌరవ డాక్టరేట్ ఇవ్వటం అనేది జరిగింది వీరికి 1994 సంవత్సరంలో. అలాగే 1996 సంవత్సరంలో అప్పాజోస్యుల విష్ణు భట్ల ఫౌండేషన్ అనేది ఉంటుంది, వారి పురస్కారం కూడా వీరికి పొందారు వీరు. ఇదే కాదు, 2013లో సాహిత్య అకాడమీ ప్రచురించింది వీరి యొక్క జీవిత చరిత్రని. అది ఎవరు రాశారు అంటే సింగమనేని నారాయణ గారని రాశారు. అంటే ఒక రచయిత గురించి, ఒక రచయిత గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే వారి యొక్క రచనతో సమాజంలో కొంతమందికి కాస్త ఒక వ్యాపకం, అదో రచనలు చేయడం ఒక వ్యాపకం. వారు 400 కథలు రాయటం అనేది ఏంటంటే అది చాలా కష్టమైన ఏంటి పని. అందుకోసం అటువంటి వారిని మనం ఒక్కసారి స్మరించుకోవటం. ఎందుకంటే వారి యొక్క జయంతి మాట అక్టోబర్ 5, 1930 సంవత్సరంలో పుట్టారు కాబట్టి వారి ఆ వక్రవతులు ఒకసారి చదవండి. వారు ఎందుకంటే కథలు చేయవాళ్ళు కాస్త సంఖ్య సాధారణంగా ఏంటంటే కాస్త తగ్గిందనుకోండి. అంటే ఇప్పుడు ఏంటంటే సీరియల్స్ చూడడం, తర్వాత ఏంటంటే స్కిట్స్ చూడడం, వాటికే కాస్త మనం సమయాన్ని వెచ్చిస్తున్నాం. కానీ ఇదివరకులో అయినట్టయితే నావల్స్, అలాగే కథలు, అయితే పురాణ పఠనం ఇవన్నీ కూడా చదివేవారన్నమాట. చదవడం అనేది మంచి యాక్టివిటీ కాబట్టి మరి మీరు కూడా ఈ యొక్క మధురాంతకం రాజారాం గారి గురించి, వారి చదివిన వారు రాసిన కథల గురించి ఒక్కసారి కూడా చదివి వారిని గుర్తు చేసుకుందాం. మీరేమంటారు? మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.